ఉందని నేను భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా తెలంగాణ రంగంలో, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి విద్య అనేది పాతాళానికి పడిపోతూ వస్తుంది. పది సంవత్సరాల నుంచి అదే జరిగింది. కానీ రాజకీయంగా విమర్శిస్తున్నాను తప్ప బలమైన ప్రతిపాదనలు చేయడం లేదనేది నా విమర్శ. మనం ఎవరమో ఉద్యమాలు చేయకముందే, ఎవరం అడగకముందే ఒక ఆశ కల్పించినారు. తెలంగాణలో కేజీ టు పీజీ మొత్తం ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తాం, రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇస్తాం, ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ ఇస్తాం. ఇంగ్లీష్ మీడియం నిజంగా చాలా ముఖ్యమైనటువంటిది, దాని మీద ఎక్కువ మాట్లాడేటువంటి టైం లేదు కాబట్టి ఇవన్నీ ఇస్తామని నేను ఒక ఎనిమిది సంఘాలకు సంబంధించిన రాష్ట్ర స్థాయి పది సంవత్సరాల సభల నివేదికలు తీసుకొని చూశాను. ఏడు సంవత్సరాలు ఏ ఒక్కరు కూడా కేజీ టు పీజీ ఉచిత ఎడ్యుకేషన్, రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఎప్పుడు ప్రారంభిస్తారు అని పోయిన ముఖ్యమంత్రిని ప్రశ్నించలేదు. ఒక్కరు కూడా ఈ ప్రభుత్వ విద్యా విధానం ఏమిటి అని ప్రశ్నించలేదు, అడగలేదు. ఇవాళ చాలామంది అడుగుతారు, మీరెందుకు అడగలేదని. సరే, మేము అడగలేని స్థితిలో ఉన్నాం కాబట్టి అడగలేదు. ఇవాళ అడుగుతున్నాము, మనమందరం కూడా అడుగుదాం, మనమందరం కూడా అడుగుదాం. మనమందరం కూడా అంతకు ముందు జరిగిన వాళ్ళ మేనిఫెస్టో, టీఆర్ఎస్ మేనిఫెస్టోలో ఉన్న అంశమే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ఈ అరవై ఐదు సంఘాలు, యాభై ఆరు సంఘాలు ఉన్నాయి ఇప్పుడు. వీళ్ళు ఎవరు కూడా దాన్ని ఒక ఉద్యమంలాగా ఎందుకు చేయలేదంటే, వాళ్ళ పిల్లలకి, ఆ నాయకత్వంలో ఉన్న వాళ్ళ పిల్లలకి ఇవి అవసరం లేదు, అవి కేవలం ఎస్సీ ఎస్టీ బీసీల పిల్లలకే. కాబట్టి నేను మీకు ఒక అప్పీల్ ఏమిటంటే మొత్తము, అందుకే నేను రెసిడెన్షియల్ స్కూల్ పిల్లల్ని కూడా కలుపు, టీచర్లను కూడా కలుపుకోండి అని చెప్పాను. విద్యా వ్యవస్థకు ఒక అతి గతి లేని స్థితిలో ఎనిమిది రకాల మేనేజ్మెంట్లు, పది రకాల మేనేజ్మెంట్లు తోటి విద్యా వ్యవస్థ నడుస్తుంది. ఈవెన్ టీచర్ల జీతాలలో కూడా ఇంత ఇదే రకమైనటువంటి వ్యత్యాసం ఉన్నది. ఇవన్నిటిని కూలంకషంగా డిస్కస్ చేసుకోవడానికి మళ్ళీ ఒకసారి కలుద్దాం. కలిసి తెలంగాణ పునర్నిర్మాణం అనేటువంటిది కేవలం విద్యా వ్యవస్థ.